హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు మినీ బైపాస్ పడారుపల్లి పరిధిలో ఒక కమర్షియల్ G plus one house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క కొలతలు, బడ్జెట్ అన్నీ కూడా వీడియోలో మనం తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఫ్లోరింగ్ కార్ పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. ఇది కార్నర్లో ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. ఇది set back area, main door అండి. ఇది మెయిన్ డోర్ టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారు. మంచి డిజైన్ అని చెప్పవచ్చు. వాల్ టైల్స్ కూడా మీరు గమనించవచ్చు అండి పార్కింగ్ ఏరియాలో. ఇప్పుడు మెయిన్ డోర్ తీసుకుని అయితే లోపలికి వెళ్తాము. ఇదంతా కూడా హాల్ అండి. హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. వర్కులు అయితే కొంచెం పెండింగ్ ఉన్నాయండి. సీలింగ్ కంప్లీట్ చేసేసుకున్నారు. హాల్లో హాల్లో కొంచెం వర్క్ పెండింగ్ ఉన్నాయండి ఇక్కడ. అవి వన్ మంత్ లోపల కంప్లీట్ అయిపోతాయి. వర్క్ ప్రాసెస్లో ఉందండి. అందుకని ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. చైల్డ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము, సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారండి. కబోర్డ్స్ అయితే ఇంకా చేయలేదండి, కొంచెం కొంచెం వర్క్ పెండింగ్ ఉంది. ఈ వీడియో మరికొన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించగలరు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదహారున్నర అంకణం అండి. కట్టుబడి వచ్చేసి ముప్పై మూడు అంకణాలు. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. కమర్షియల్ హౌస్ అని కమర్షియల్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లో కూర్చున్నామండి. చైల్డ్ బెడ్రూమ్ యొక్క సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి దీనికి. పక్కనే అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదహారున్నర అంకణం అండి. కట్టుబడి ముప్పై మూడు అంకణాలు. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియాలో ఉన్నాము. ఇది పూజా ఏరియా అండి. ఇది కిచెన్లోకి వచ్చామండి. కిచెన్లో వర్క్ కూడా వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేయలేదు ఇంకా. పైన సీలింగ్ కూడా లేదండి కిచెన్లో. హాల్లో మాత్రం సీలింగ్ చేసి ఉన్నారు. బెడ్రూమ్లో కూడా సీలింగ్ చేసి ఉన్నారండి. ఇంటి వెనకాల సైట్ కూడా మీరు గమనించవచ్చు. ఇక్కడ కామన్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇక్కడ రెండు ట్యాప్ పాయింట్స్, బోర్ కూడా వేసి ఉన్నారు.
వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. ఇప్పుడైతే మనం పైన కూడా కవర్ చేద్దాము. G plus one house, G plus one హౌస్లో ఉన్నామండి మనం. ఇప్పుడు మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాము. బాల్కనీ కూడా ఉందండి దీనికి. ఇప్పుడు అయితే హాల్లోకి వచ్చేసాము జీ ప్లస్ వన్ హౌస్లోకి. ఇక్కడ ఇక్కడ కూడా టూ బిహెచ్కే హౌస్ అండి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. వుడ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. కొంచెం కొంచెం పెండింగ్ ఉన్నాయండి. ఇదైతే పూజ గది అండి. ఇది పూజ గది కవర్ చేస్తున్నాం చూడండి. వుడ్ వర్క్ జరుగుతూ ఉంది ఇక్కడ. టూ బిహెచ్కే హౌస్ అండి. టూ బిహెచ్కే హౌస్ కూడా ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ జరుగుతూ ఉందండి, గమనించవచ్చు. పైన సీలింగ్ కంప్లీట్ చేసి ఉందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది అంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ అండి. వెస్ట్ బేస్ హౌస్ అండి ఇది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీరు వెస్ట్రన్ టాయిలెట్స్ మీరు గమనించవచ్చు. మనమైతే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి అయితే వద్దాము. ఇది అంతా కూడా హాల్ హాల్ ఏరియా అండి. చాలా విశాలంగా ఉంటుంది హాల్ కూడా. వుడ్ వర్క్ జరుగుతూ ఉందండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్ కంప్లీట్ అయిపోయిందండి. వుడ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇది అంతా కూడా పూజ గది అండి. ఇది ఇది కిచెన్ అండి. వుడ్ కిచెన్లోకి వచ్చామండి. G plus one house first floor. ఒక వన్ మంత్లో అయితే ఓవరాల్గా కంప్లీట్ అయిపోవచ్చు అండి హౌస్ యొక్క వర్క్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, అపార్ట్మెంట్లు అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మా ఛానల్ ఆదరిస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank.